మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యము, మంచి నిద్రను దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి ఈరోజు చక్కగా ఒక చరణం పాట పాడుకొని తిరిగి మళ్ళా మనం వాక్యాన్ని ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా పాట పాడుకుందాం. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు ఇవ్వలేనిది. నిజమో దీనిని నమ్మో, ఇది భువి అందించలేనిది. చిమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యోహాను పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం, మనం ధ్యానం చేద్దాం. ఈ లోకమునైనాను లోకములో ఉన్న వాటినైనా ప్రేమింపకుడని రాయబడింది దేవుని పిల్లలు. అంటే ఈ లోకమును కానీ లోకములో ఉన్న వాటిని కానీ మీరు ప్రేమించొద్దు అన్నాడు. ఇంతకీ దేవుడు ఈ మాట చెప్తున్నాడంటే కఠినాత్ముడు లేకపోతే మంచివాడు కాదన్న దేవుని పిల్లరా, అది ఏమి కాదు. ఎందుకంటే ఈ లోకములో నువ్వు దేనిని ప్రేమించినా, ఆస్తులు ప్రేమించినా నీతో రావునైనా. పోనీ బిడ్డలు ప్రేమిస్తావా? నీతో రారు. అలాగే తల్లిదండ్రులు ప్రేమిస్తావా? నీతో రారు. అంటే నాయన ఏమీ నీతో రాదు, నువ్వు ఒక్కడివే తిరిగి నా దగ్గరికి రావాలి కనుక నువ్వు ఏటిని ప్రేమించినా కూడా ఎన్ని వదులుకొని రావాలి కనుక నన్ను భూమి మీద నువ్వు ప్రేమించడం నేర్చుకుంటే దిగులనేది భయం అనేది లేకుండా ప్రశాంతంగా నువ్వు ఏ దేశం నుంచి వెళ్ళిపోయావు ఆ దేశానికి తిరిగి వస్తావు నాయన అని చెప్తున్నాడు. కనుక భూమి మీద ఉన్న మనందరం కూడా దేవుని పిల్లరా, లోకమును కానీ లోకములో ఉన్న వాటిని కానీ ప్రేమించకుండా దేవుని ప్రేమ కలిగి దేవుని సంతోషపెట్టేవారిగా మనం కానీ ఉంటే దేవుని పిల్లరా అన్నీ మన ముందే ఉంటాయి, అన్ని ప్రేమలు మనం పొందగలుగుతాం. కనుక దేవుని ప్రేమించి ఆ తర్వాత భూమి మీద ప్రేమలని పొందేవారిగా మీరు ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నువ్వెంత మంచి దేవుడివయ్యా. ఇదిగో తండ్రి, లోకములో ఉన్న వాటిని, లోకమునైనాను లోకములో ఉన్న వాటినైనాను మనం ప్రేమించొద్దని చెప్తున్నావయ్యా. అవునయ్యా, నిన్ను ప్రేమించడం మేము నేర్చుకుంటే లోకములో ప్రేమలనే తండ్రి మేము సవిచూడగలగము తండ్రి నాయన. ఇవాళ నాయన ఇదిగో బిడ్డలునైనా ఏదన్నా చిన్న ప్రమాదాలకు అయితేనైనా బిడ్డలు లేరని ఎంతోమంది వేదనకు గురై అనారోగ్యం పాలైన వాళ్ళు ఉన్నారు తండ్రి. ఆస్తులు పోయారని దెబ్బతిన్న వారు ఉన్నారు నాయన. పరిస్థితులు బాగాలేవని దెబ్బతిన్న వారు ఉన్నారు తండ్రి. కానీ నిన్ను ప్రేమిస్తే తండ్రి అన్ని ప్రేమల యందు మేము నైనా ఇదిగో నిలకడగా ఉంటామని నువ్వు మాకు తెలియచేస్తున్నావు తండ్రి. కనుక ఎవరైనా ఈ లోకమును కానీ లోకములో ఉన్న వాటిని ప్రేమించి నీకు దూరమై ఉంటే తండ్రి, అట్టి బిడ్డలు వాటిని వదులుకొని నిన్ను ప్రేమించే మనసు బిడ్డలకు దయచేయమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలోనైనా తినటానికి లేక ఉండటానికి లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారో నైనా ఆ బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకము చేసుకొని నూతన సంవత్సరంలో తండ్రి ఎంతమందికి అయితే సొంత గృహాలు లేక గృహాల కోసం ఎదురు చూస్తున్నారు నైనా, అట్టి బిడ్డలు తండ్రి ఇదిగోనైనా నివసించడానికినైనా ఇదిగో ఈ లోక సంబంధమైన గృహాన్ని దయచేయమని నైనా, అంతకంటే ముఖ్యమైన పరలోకములో కూడా తండ్రి తమ కొరకునైనా ఇదిగో తండ్రి ఒక గృహాన్ని ఏర్పాటు చేసుకునే వారిగా ఉండునట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.